Andhra Pradesh deputy chief minister Pawan కళ్యాణ్కి కోపం వచ్చింది. ఆయన తన సొంత పరిశ్రమ, తన అస్తిత్వానికి ప్రాతిపదిక అయినటువంటి సినీ పరిశ్రమ మీదే తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ నోట్ రిలీజ్ చేశారు. సినిమా పరిశ్రమ తనకిచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్ని స్వీకరిస్తున్నాను అంటూ, దానికి ప్రధానమైనటువంటి కారణం సినీ పరిశ్రమ థియేటర్ల మూత అంటూ ముందుగా ఒక సమాచారం రావడము, తర్వాత దాన్ని ఉపసంహరించుకున్నప్పటికీ సినిమా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల ఒక ఉదాసీనమైన నిర్లక్ష్యపూరితమైనటువంటి వైఖరిని కనబరుస్తోంది అనే ఆవేదన, ఆందోళన, ఆగ్రహము pawan kalyan వ్యాఖ్యల్లో కనిపించింది. ప్రధానంగా ఆయన సినిమా హరిహర వీరమల్లు రిలీజింగ్ డేటు సందర్భంగా 12వ తారీఖున ఎప్పుడు వస్తుందనుకుంటే 1వ తారీఖు నుంచి బంద్ పెడుతున్నారంటూ ఎగ్జిబిటర్స్కి సంబంధించి, సినిమా థియేటర్లకు సంబంధించి ఒక సమాచారం రావడం ఆయన ఆగ్రహానికి ఒక ప్రధానమైనటువంటి కారణంగా చెబుతున్నప్పటికీ, చాలా కాలంగా అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సినీ పరిశ్రమ పెద్దలు ఎవరు కూడా ప్రభుత్వాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మాదంతా కూడా ఒక ప్రైవేట్ వ్యవహారం అన్నట్టుగా ప్రవర్తించడం పట్ల pawan kalyan చాలా ఆవేదనతో, బాధతోటే ఈ నోటు రిలీజ్ చేసినట్లుగా చెబుతున్నారు. ముఖ్యంగా సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా ఉండడము, సినిమా పరిశ్రమకి పరిశ్రమ హోదా ఇవ్వడం, అంటే పరిశ్రమ హోదా ఇవ్వడం వల్ల అనేక రకాలైనటువంటి రాయితీలు కావచ్చు, పరిశ్రమల షూటింగ్కి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, రుణాలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇది ప్రభుత్వానికి సంబంధించి ఒక దన్ను అంటే మద్దతు బలంగా లభిస్తుంది. అందువల్ల పరిశ్రమ స్థాయి కల్పిస్తూ ఒక కీలకమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళాలి తెలుగు చలనచిత్ర పరిశ్రమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తుంటే, అసలు ప్రభుత్వంతో మాకేం సంబంధం అంటూ అనేకునే విధంగా ఉదాసీనంగా ఉండడం, పరిశ్రమ వ్యక్తిగతంగా ఎవరి కాళ్ళు వెళ్ళి రేట్లు పెంచుకుంటున్నారో వాళ్ళ సినిమాలు రిలీజ్ అయినప్పుడు నిర్మాతలు కావచ్చు, హీరోలు కావచ్చు, వీళ్ళంతా. కానీ పరిశ్రమ ఒక సంఘంగా, ఒక సంఘటితంగా వచ్చి ప్రభుత్వంతో చర్చలు జరపడం కానీ, ముఖ్యమంత్రిని కలవడం కానీ చేసి పరిశ్రమకు రావాల్సినటువంటి ప్రయోజనాలు సాధించుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో చలనచిత్ర పరిశ్రమ ముందడుగు వేయడానికి ఉండేటటువంటి మార్గాలను కూడా వెతుక్కోవట్లేదు. వ్యక్తిగత స్వార్థం అనేది పూర్తి స్థాయిలో పెరిగిపోవడం కూడా ఇందుకు ఒక కారణం అనే భావన pawan kalyan వ్యాఖ్యల్లో దాగి ఉంది అంటూ ఆయన సన్నిహితులు చెబుతూ వస్తున్నారు. అందువల్లనే ఇక ముందు ఎవరు కూడా వ్యక్తిగతంగా సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి వాళ్ళతోటి చర్చలు ఉండవు, అంతా కలిపి సంఘటితంగా వచ్చినప్పుడు మాత్రమే ఉంటుందని. అదే సమయంలో తాను ఒక సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తిగా ఆ పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నప్పటికీ ప్రభుత్వ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గతంలో తెలుగుదేశంతో సినీ పరిశ్రమకి చాలా సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉండి మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత సినీ పరిశ్రమని విభజించేటటువంటి ప్రక్రియ జరగడము, కొంతమందిని అక్కినేని నాగార్జున ఫ్యామిలీ కావచ్చు, తర్వాత నిరంజన్ రెడ్డి సినీ నిర్మాత వాళ్ళ వర్గం కావచ్చు, కొంతమందిని ప్రత్యేకించి ఒక వర్గంగా చీల్చి తెలుగుదేశానికి వ్యతిరేకంగా ప్రోత్సహించడము. ఈ నేపథ్యంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు కూడా అవమానకరమైనటువంటి రీతిలో సినీ పరిశ్రమ పెద్దల పట్ల ముఖ్యమంత్రి వ్యవహరించడము, అప్పట్లో pawan kalyan జనసేన పార్టీని నడుపుతున్నటువంటి నేపథ్యంలో pawan kalyan సినిమాలకి వ్యక్తిగతంగా ఇబ్బంది కలిగించేందుకు రేట్లు పెంచడం దగ్గర నుంచి థియేటర్లో ఆయన సినిమా వేయాలంటే భయపడేటటువంటి పరిస్థితి కల్పించాలనే విధంగా ఎంఆర్ఓలు, తహసీల్దార్లు వాళ్ళంతా కూడా ఆ థియేటర్ల దగ్గరికి వెళ్ళి చెక్ చేయడము, జాయింట్ కలెక్టర్లని ఆధ్వర్యంలో కంట్రోల్ చేయడము, ఇలా రకరకాల రూపంలో పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగానే ఆయన సినిమాలను ఆర్థికంగా దెబ్బతీయాలంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నాలు, కొంతమంది నిర్మాతలు కూడా అందులో భాగస్వామ్యం వహించడము, ఇవన్నిటి నేపథ్యంలోని pawan kalyan చాలా ఆగ్రహంగానే ఉంటూ వచ్చారు. కానీ ఇప్పుడు 1 ఇయర్లో అన్నా ఇంకా సినిమా పరిశ్రమ దారికి వస్తుంది, అంతా కలిపి ఒకే మాట మీదకి వస్తారని ఆయన ఆశించారు. కానీ ఆశించినటువంటి ఎదురుచూపు లభించకపోవడంతో తాజాగా మళ్ళీ పరిశ్రమనే బంద్ పెడతారు అనేటటువంటి వార్తలు రావడంతో ఆయన ఆగ్రహాన్ని బయటికి చెప్పక తప్పనటువంటి ఒక అనివార్యత ఏర్పడిందంటూ పవన్ కళ్యాణ్కి సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తులు చెబుతూ వస్తున్నారు. ప్రధానంగా సినిమా పరిశ్రమలో నిజానికి బ్లాక్ మనీ, వైట్ మనీ రకరకాలు ఉంటాయి. కానీ చాలా సంక్షోభమైనటువంటి పరిస్థితుల్లోనే సినిమా పరిశ్రమ ఉందని చెప్పాలి. ఒకవైపు ఏమో ఓటీటీ విజృంభణ కావచ్చు, థియేటర్లో ఎంతో సరుకు ఉంది, విషయం ఉంది, చూడొచ్చు, చూడాలి థియేటర్లోనే అనుకుంటే తప్ప పరిశ్రమకి అంటే ప్రేక్షకులు సినిమాలకి రానిటువంటి పరిస్థితి కానీ, ఈ రకరకాల ఇతర సినిమాలు వచ్చి డామినేట్ చేస్తున్నటువంటి పరిస్థితి కానీ, వీటన్నిటి నేపథ్యం తోడుగా హీరోలు వందల కోట్ల రూపాయల రెమ్యునేషన్ కానీ పరిశ్రమను చాలా దెబ్బతీస్తూ ఉంది. అందువల్ల ఇప్పటికే థియేటర్లు మూతపడుతూ ఉంటే మళ్ళీ తమంతట తాము కూడా మూత వేసుకునేటటువంటి పరిస్థితిని తీసుకొస్తే కనుక ఖచ్చితంగా ఈ పరిశ్రమ మళ్ళీ కోలుకోలేని రీతిలో దెబ్బతింటుంది అనే భావన, బాధ కూడా pawan kalyan వ్యాఖ్యలో ఉంది. కేవలం ఆయన సొంత సినిమాకి సంబంధించే కాదు, ఇది ఒక సందర్భం కనుక తనకులో చాలా కాలం నుంచి గూడు కట్టుకుని ఉన్నటువంటి మొత్తం భావాలన్నింటినీ కూడా వెళ్ళగక్కుతూ పరిశ్రమనికి ఒక హెచ్చరిక లాంటిది pawan kalyan జారీ చేశారని చెప్తున్నారు. అందువల్లనే ఇప్పటికైనా సెట్ రేట్ అవుతుందా పరిశ్రమ అనేది. మరోవైపు రేట్ల గురించి చాలా చర్చలు జరుపుతున్నారు. అసలు కనీసం సినిమా థియేటర్లో ప్రేక్షకులు అంటే వస్తున్నటువంటి ప్రేక్షకులకి కనీస సౌకర్యాలు ఉన్నాయా, థియేటర్లో పరిస్థితులు ఏంటి, థియేటర్లో అమ్ముతున్నటువంటి ఆహారాలు వాటికి సంబంధించి రేట్లు ఎలా ఉన్నాయి, తర్వాత కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ రేట్లను పెంచుకుంటున్నారు, ఆ మేరకు టికెట్ రేట్లు పెంచినంత మేరకు ప్రభుత్వానికి పన్ను కూడా అదనంగా చెల్లించాల్సి ఉంటుంది, చెల్లిస్తున్నారా లేదా అంటే మొత్తంగా అసలు సినీ పరిశ్రమను ఎంతకాలము చూసి చూడనట్లుగా ఉపేక్షతోటి వదిలేసినటువంటి కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇకపైన దానిపైన దృష్టి పెట్టదలుచుకుంది. అంటే అక్రమ రూపాల్లో తమకి అవసరమైనప్పుడు తమ మేరకు స్వార్థపూరితంగా ఆలోచిస్తూ ఎవరికి వాళ్ళు ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తున్నారు తప్ప పరిశ్రమని ముందుకు తీసుకెళ్ళడానికి, థియేటర్లను బాగు చేయడానికి, ప్రేక్షకులకి పూర్తి స్థాయిలో సంతృప్తినివ్వడానికి, అదే సమయంలో వాళ్ళ రిలాక్సేషన్కు ఉండేటటువంటి విషయాలు అంటే ఆహారం కావచ్చు, అక్కడ తినేటటువంటి స్నాక్స్ కావచ్చు, వీటి మీద కూడా శ్రద్ధ పెట్టడం లేదనే భావన ఉంది. మరోవైపు ప్రభుత్వానికి కూడా చిల్లు పెడుతున్నారు అనేటటువంటి భావన కూడా, ట్యాక్స్ పెంచుకుంటున్నారు టికెట్ రేట్లు తప్ప ట్యాక్సులు సక్రమంగా వసూలు కావటం లేదనేటటువంటి భావన. కానీ వీటన్నిటి మీద కంట్రోల్ చేయాలి అని ఒక దృఢమైనటువంటి నిశ్చయానికి వచ్చిన తర్వాతే pawan kalyan కార్యాలయం నుంచి నోటు వచ్చిందని సినిమా పరిశ్రమ వర్గాలు కూడా చెప్తున్నాయి. ఇప్పటికే సినీ పరిశ్రమలో కదలిక మొదలైంది. అల్లు అరవింద్ అయితే గుత్తాధిపత్యంతో థియేటర్లు ఉండే పరిస్థితి నా దగ్గర లేదు, నాకు కేవలం 15 థియేటర్లు మాత్రమే ఉన్నాయి, 1500 థియేటర్లు అంటే 1% తన భాగం అని చెప్పడం. కానీ మిగిలినటువంటి ఆ నలుగురు అంటే ప్రముఖులైనటువంటి దిల్ రాజు కావచ్చు, తర్వాత సురేష్ ప్రొడక్షన్స్ కావచ్చు, ఇటువంటి వాళ్ళు కొంతమంది మాత్రమే థియేటర్లను కంట్రోల్ చేస్తున్నారనే భావంతో ఆ గ్రూప్లో నేను లేను, వాటిని కంట్రోల్ చేసే పరిస్థితి నాది లేదంటూ అల్లు అరవింద్ మొదటిసారిగా బయటకు వచ్చి చెప్పడము, తర్వాత pawan kalyan చేసినటువంటి సూచన లేదంటే ఆవేదనలో న్యాయం ఉంది, అది ఖచ్చితంగా ఆయన చెప్పాల్సినటువంటి విషయమే, అందువల్ల పవన్ని సపోర్ట్ చేసే విధంగా అల్లు అరవింద్ ప్రకటన చేశారు. ఇక మిగిలినటువంటి వర్గాలు కూడా ఒక్కొక్కళ్ళుగా ముందుకు వస్తూ పవన్ చేసినటువంటి, పవన్ తీసుకున్నటువంటి చర్యల పట్ల సానుకూలతని వ్యక్తం చేసేటటువంటి ధోరణిలోనే కనబరుస్తున్నారు. ఇప్పటికే తెలుగు చలన చిత్ర పరిశ్రమను చూస్తే కనుక గతంలోనే అనేక రకాలైనటువంటి వాదనలు భావనలు ఉన్నప్పటికీ తెలుగుదేశం టైంలో సంఘటితం కావడము, ఒక కమ్మ సామాజిక వర్గం యొక్క మెజార్టీ ప్రాధాన్యం అనేది ఎక్కువగా కనిపించడం అనేది జరిగింది. తర్వాత మెగా ఫ్యామిలీ వచ్చిన తర్వాత మరో వర్గం అంటే కాపు సామాజిక వర్గానికి కూడా తగిన ప్రాధాన్యం, మధ్యలో రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా తగిన ప్రాధాన్యం రావడం, ఇలా రకరకాల సామాజిక వర్గాలు వచ్చినప్పటికీ బహిరంగంగా బయటికి మాత్రము ఒకే సినిమా తల్లి, సినిమా మాతృమూర్తి అన్న టైప్లో కనిపించేందుకు ప్రయత్నాలు చేశారు. కానీ ఇటీవల కాలంలో మాత్రము అంటే అటు ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర పరిశ్రమ అని, ఇటు తెలంగాణ చలనచిత్ర పరిశ్రమ అని నటుల దగ్గర నుంచి కూడా పోలికలు రావడము, మరోవైపు కులాల వారీగా ఎవరికి వాళ్ళు హీరోలు అనుకుంటూ చెప్పుకోవడము, నిర్మాతల్లోని కులాల వారీగా విభజన కనిపిస్తూ ఉండడము, ఈ రకమైనటువంటి సంక్షోభము ఒకవైపు, ఇతర కాంపిటేటివ్ మీడియా ప్లాట్ఫామ్స్ అంటే వినోద పరిశ్రమ నుంచి ఇతర వినోద పరిశ్రమ నుంచి వస్తున్నటువంటి పోటీ మరోవైపు, ఇలా రకరకాల రూపంలో ఒకానొకప్పుడు ఇప్పటికి కూడా పేరు పరంగా అంటే ప్రఖ్యాతి పరంగా అయితే టాలీవుడ్ జాతీయ స్థాయిలో పేరుంది. కానీ తవ్వి చూస్తే మాత్రం టాలీవుడ్లో ఉండేటటువంటి లోకలోకలు సంక్షోభాలు అన్నీ కూడా ఒక్కటొక్కటిగా బయటకు వస్తున్నాయి. వాటన్నిటి యొక్క స్వరూపం లేదంటే బహిరంగ రూపంగానే pawan kalyan వ్యాఖ్యల్ని అర్థం చేసుకోవాలంటూ జనసేనలో సినీ పరిశ్రమకి సంబంధం ఉన్న వాళ్ళు చెబుతూ వస్తున్నారు.